అన్న అందరికీ నమస్తే, నా పేరు భగవంత్ రెడ్డి. నేను TAIYO సీడ్స్ లో సేల్స్ మేనేజర్ గా చేస్తున్నా. ఈ రోజు మనం ప్రజెంట్ గా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ కంపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ బాషా గారి పొలంలో ఉన్నాము. ఆయన అరెకర పొలంలో TAIYO-22 variety వేశాడండి. ఈ రోజు ఈ ఫీల్డ్ కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఒక్కసారి మనం రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే బాషా భాయ్,
నమస్తే సార్.
మా వెరైటీ వేసినారు TAIYO-22, ఎంత అర్ధం ఎకర వేసినారు, ఏమనిపిస్తుంది?
అర్థమైంది సార్.
ఇంకోటి అంతకంటే ముందు మీ ఫోన్ నెంబర్, మీ పేరు ఒకసారి చెప్పు.
నా పేరు మా భాష, కంపాట గ్రామము, ఎమ్మిగనూరు విలేజ్ కింద వస్తుంది. నా ఫోన్ నంబరు 9505865730.
ఓకే, ఇత్తనాలు ఎక్కడ తెచ్చినావు, ఏ షాప్ లో తెచ్చినావు?
లక్ష్మీ నరసింహ, లక్ష్మీ నరసింహ షాపులో తెచ్చినాను.
లక్ష్మీ నరసింహ షాప్ లో, ఎమ్మిగనూరు శాంతారెడ్డి అనే షాప్ లో తెచ్చినావు.
శాంతిరెడ్డి.
ఓకే, ఎన్ని ప్యాకెట్లు తెచ్చినావు బాషాబాయ్?
6 తెచ్చినాను.
6 తెచ్చినావు. ఇత్తనం పేరు ఏం పేరు?
తాయో 22.
TAIYO-22. Okay, ఇప్పుడు చూస్తున్నాం మరి అర్ధం ఎకర పొలంలో దాదాపుగా ఇంత షోల్డర్ దాకా హైట్ ఉందండి మనకి ప్రజెంట్ ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ చిన్న ముడత గాని ఎక్కడెక్కడ మనకు కనపడతలేదు. ఇంకోటి కింద నుంచి పై వరకు దా బాషాబాయ్ దగ్గరికి రా, కింద నుంచి పై వరకు చూడొచ్చు కాపు ఎట్లా సెట్ అయిందో రైతులందరూ. కొత్త వెరైటీ అండి మా కంపెనీలో ఒక అర ఎకరకి ఇక్కడ ఇచ్చినాం శాంపుల్స్ మేము. TAIYO-22 variety పేరు. కాయ సైజ్ చూడొచ్చు, దగ్గర దగ్గర కాపు, ఎక్కడ దూరం డిస్టెన్స్ కూడా లేదు. ఒకసారి బాగా చూడండి, గ్రీన్నెస్ కానీ పూత కానీ ఎక్కడ ఏ చిన్న డ్యామేజ్ కూడా లేదండి. ఇది దాదాపుగా ఈ అరెకర ఒక 20 క్వింటాలు పైనే కానీ తక్కువ పట్టకూడదని రైతు మాటలు చెప్తున్నాడు ఆయన కూడా. కరెక్టేనా భాష నేను చెప్పింది?
కరెక్టే సార్.
ఊరు వాళ్ళు పక్కన వాళ్ళు ఏమంటున్నారు?
బాగుంది ఈ సీడీ వెరైటీ బాగుంది అంటున్నారు. ఈ పర్వాలేదు, బాగానే పడుతుంది కాపు. ఏ తెగులు తక్కువ, ముడత తక్కువ, కాపు సెట్టింగ్ కానీ బాగుంది.
బాగుంది. ఇప్పుడు అసలు చూడు ఎక్కడన్నా మనకి వైరస్ కనిపిస్తుంది ఒకసారి చూడు తోట, ఆ ఫ్లవరింగ్ చూడు, పై వరకు జుట్లకు పట్టింది ఫ్లవరింగ్ మొత్తం.
లేదు లేదు.
ఎక్కడెక్కడెక్కడ ఫ్లవరింగ్ పైన జుట్ల వరకు చూడొచ్చు అందరూ. కింద నుంచి మొత్తం కాపు సెట్ అయి దిగిందండి. ఇప్పుడు ఒక 15 రోజులు పోతే చెట్టు మొత్తం అడ్డం పడిపోతుంది అంత. అంత నీట్ గా రైతు కూడా మెయింటైన్ చేస్తున్నాడు. ఒకసారి చూడొచ్చు సైజు కూడా, కాయ సైజు లెంత్ ఎక్కువ ఉంది. ఇంకోటి చూడొచ్చు మీరు, కాయ కూడా ఎక్కడ మచ్చ గానీ డ్యామేజ్లు కానీ లేవు. చాలా గ్రీన్నెస్ గా ఫుల్ ఫ్లవరింగ్, చాలా పీక్ స్టేజ్ లో ఉందండి తోట ఇది.
ఇది మన ఎమ్మిగనూరు TAIYO company, మన శాంతారెడ్డి అన్న షాపు లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ లో దొరుకుతుందండి. నెక్స్ట్ ఇయర్ రైతులకి ఈ సీడ్ అందుబాటులో ఉంటుంది. Thank you Bashabhai మా ఇత్తనం వేసినందుకు. ఇంకా మీరు ఇట్లే మంచి మంచి వెరైటీలు మా కంపెనీలో వేయాలి, ఇంకా మీరు 10 మందికి చెప్పాలి.
సరే,
హ్యాపీగా మిగతా రైతులు వేసుకోవచ్చా బాషాభాయ్?
బ్రహ్మాండం వేసుకోవచ్చు సార్. అన్నా నేను ఒక అర్ధం ఎకర పొలం వేసినాను, ధైర్యంగా వేసుకోవచ్చు. ముడత తక్కువ, తెగులు తక్కువ, కాపు బాగుంటుంది, ధైర్యంగా వేసుకోవచ్చు అని కోరుతున్నాను.
ఓకేనా, thank you.